హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎట్లు ఫ్రెండ్స్? మంచిగా? మస్తు రోజులు అవుతుంది మేము ముందుకు ఇట్లా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడక. సో మీ అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నా. అయితే ఈ మధ్య వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం టైం కుదురుతలేదు. సో నాట్ల వల్ల అసలు ఇక వీడియోస్ పెండింగ్ పడిపోతున్నాయి. సో మొత్తానికి అయితే ఇంక ఇప్పుడే నాటయ్య పోయి వచ్చినాం. ఇంకా చాయ్ అయితే తాగుతున్నాం వేడి వేడిగా. అసలు చెప్పాలంటే చాయ్ పెట్టుకో కూడా ఫుల్ రోజులు అవుతుంది. అయితే మా సైడ్ అయితే ప్రతిరోజు కారీళ్ళు దోశలు వస్తాయి కదా. సో ఇంకా దోశలు ఉన్నాయి కాబట్టి ఇంక ఇంట్లో పాలు ఉన్నాయి, ఇక చాయ్ పెట్టుకోవాలనిపిస్తుంది. ఎందుకో చలి కూడా ఎక్కువ పెడుతుంది కదా అని చెప్పి ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నాం. ఈవినింగ్ టైం అయితే మస్తు రోజులకు కూడా చాయ్ తాగుతున్నాం ఇవాళ. సో వీడియోస్ అయితే ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. అందరూ subscribe చేయరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి, మర్చిపోకుర్రి. వీడియోస్ పెడతలేనని చెప్పి వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయరి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరు ఛాయలు అయ్యిరా ఏం చేస్తారు అయితే కామెంట్ సెక్షన్లో.